jai srimannarayana. నమస్తే అండి అందరికీ. నేనైతే ద్వారకాతిరుమల పాదయాత్ర చేయడం జరిగిందండి. మోస్ట్లీ తాడేపల్లిగూడెం నుంచి 45 కిలోమీటర్స్ చిన్న తిరుపతి కాలినడకన వెళ్ళొచ్చానండి. వాసవి క్లబ్ వాళ్ళు 200 మందిని పైగానే పాదయాత్రలో పాల్గొంచి తీసుకెళ్ళారు. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్లో బ్యాక్ ఉండిపోయాను. లేట్గా రావడం వల్ల వెనక్కి ఉండిపోయాను. 200 మెంబర్స్ వెళ్ళిపోయారు. బట్ ఫైనల్కి వచ్చేసరికి నేనే ఫస్ట్ దేవుని దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. 1 అవర్ ముందు అందరికంటే నేనే ముందు నడిచి వెళ్ళి స్వామిని దర్శించుకున్నాను. ఈ పాదయాత్రలో నేను చూసింది ఏంటంటే పెద్దవాళ్ళు చాలామంది మొక్కుకున్నారు. బట్ నడవలేక వాళ్ళతో వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టి ఆగిపోయి చాలా లేట్ అయిపోయారు. అలాగే చిన్నపిల్లలు కూడా చాలామంది నడిచారు. మనం హెల్త్ కండిషన్ బాగుంది, నడవగలం అనుకున్న వాళ్ళు మాత్రమే ఇలాంటి పాదయాత్రలో పాల్గొనండి. ఎందుకంటే మీరు ఆగిపోయి మీతో వచ్చిన వాళ్ళని కూడా వెనక్కి ఉండిపోవడం వల్ల ప్రయోజనం ఉండదు కదా. ఏమనుకోవద్దు, నాకు అనిపించింది చెప్తున్నాను. వాసవి క్లబ్ వాళ్ళందరికీ చాలా thanks అండి. 200 మెంబర్స్కి మోస్ట్లీ ఫుడ్, వాటర్ అన్ని ఫెసిలిటీస్ అందించారు. నేనైతే భోజనం, టిఫిన్ చేయలేదండి. జస్ట్ ఫ్రూట్స్ అండ్ వాటర్ తీసుకొని మాత్రమే నడిచాను. అందుకే ఫాస్ట్గా నడవగలిగాను. ఎందుకంటే ఫుడ్ తీసుకుంటే నడవలేనని చెప్పి నేను ఫుడ్ అయితే తినలేదు. ఫస్ట్ నేను స్లిప్పర్స్ వేసుకున్నాను. బట్ స్లిప్పర్స్ నాకు అన్కంఫర్టబుల్గా అనిపించి స్లిప్పర్స్ కూడా తీసేసి ఓన్లీ స్లిప్పర్స్ లేకుండా మాత్రమే నడిచాను. అందువల్ల నా వాకింగ్ కొంచెం గమ్మున కంప్లీట్ అయింది. స్వామివారి దగ్గర ఒత్తిడి వెలిగించుకొని స్వామివారిని దర్శించుకొని లాస్ట్ బస్ 7:30కి ఉంటే ఆ బస్ ఎక్కి ఇంటికి అయితే చేరుకున్నానండి. నాకు ఈ ట్రిప్ చాలా హ్యాపీ అనిపించింది. ఇది నాకు సెకండ్ టైం ద్వారకాతిరుమల నడిచి వెళ్ళడం. ఇంకెవరికైనా.